తాతయ్య కాబోతున్న నాగార్జున అక్కినేని ఫ్యామిలీలో వారసుడు రాబోతున్నాడు. అయితే పెద్ద కొడుకైన నాగ చైతన్య శోభితలు పేరెంట్స్ కాబోతున్నారంటూ కొన్ని రోజులుగా న్యూస్ అయితే చాలా వైరల్ అవుతుంది. అయితే అప్పుడు నాగార్జున చిన్న కొడుకైన అక్కినేని అఖిల్ తండ్రి కాబోతున్నారట. ఇప్పటికే నాగ చైతన్య శోభితలకు వారసుడు రావాలని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. పెద్ద కొడుకైన నాగ చైతన్య శోభితలకు పెళ్ళయి వన్ ఇయర్ అయింది. అయినా వీరిద్దరు కెరియర్ బిల్డ్ చేసుకునే పనిలోనే చాలా బిజీగా ఉంటున్నారు. వరుస సినిమాలు చేస్తూ చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. అయితే రీసెంట్ గా చాలా సార్లు అఖిల్ జైనబ్లు హాస్పిటల్లో కనిపించారు. అంతేకాకుండా ఈ మధ్య అక్కినేని అఖిల్ అయితే జైనబ్ ని ఎంతో కేరింగ్ గా చూసుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. అయితే రీసెంట్ గా నాగార్జున ఒక ఇంటర్వ్యూలో కూడా మీరు తాతయ్య కాబోతున్నారా అంటూ ఒక రిపోర్టర్ వేసిన ప్రశ్నలకు కాదు అనకుండా నవ్వుతూ టైం వచ్చినప్పుడు రివీల్ చేస్తామంటూ చెప్పడం ఫ్యాన్స్ అంతా కన్ఫర్మ్ చేసేసుకున్నారు. గుడివాడ ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవాల్లో అక్కినేని నాగార్జున కూడా పాల్గొన్నారు. రూసా భవనాన్ని ప్రారంభించి విద్యార్థుల స్కాలర్షిప్ల కోసం అక్కినేని కుటుంబం తరపున రెండు కోట్ల విరాళంగా ప్రకటించారు. తండ్రి నాగేశ్వరరావు స్ఫూర్తితోనే ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు చెప్పుకొచ్చారు. మనుషులు శాశ్వతం కాదని, మనం చేసే పనులే శాశ్వతమని ఆయన చెప్పుకొచ్చారు. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.